హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks two point O channel. ఈ యొక్క వీడియోలో అతి ముఖ్యమైన ప్రశ్న ఏంటంటే, present Chris Johnson sir Ash సార్తో మాట్లాడినప్పుడు తొంభై రోజుల్లో మీకు మంచి విషయాలు జరుగుతాయి, తొంభై రోజులు అన్నీ జరుగుతాయి అన్నట్టుగా ఆయన చెప్పారు అనే ఒక వర్డ్ అనేది బాగా వైరల్ అవుతుందన్నమాట. దానివల్ల చాలామంది అయితే తొంభై రోజుల దాకా కొత్త కంపెనీ రాదా, తొంభై రోజుల దాకా ఎటువంటి అమౌంట్లు మనం తీసుకోమా అన్న టైప్లో డౌట్స్ అయినవి రేజ్ అవుతున్నాయి. ఓకేనా? అలాగే ఈ రోజైనా సరే మనకి లింక్స్ వచ్చాయా, అసలు లింక్స్ ఎప్పుడు వస్తాయి అనే డౌట్ కూడా చాలామంది అయితే క్వశ్చన్ చేస్తున్నారు అన్నమాట. ఈ రెండు విషయాలపై క్లారిటీ ఇస్తాను. దాంతోపాటు మన ఫౌండర్స్ అడుగుతున్న డిఫరెంట్ మంచి నాలెడ్జబుల్ క్వశ్చన్స్ అవి కూడా అవి కూడా చెప్పుకుందాం. ఓకేనండి? వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ముందుగా మన ఫౌండర్స్ కామెంట్ సెక్షన్లో అడుగుతున్న రెండు డౌట్స్ ఏంటంటే, ఆన్పాసివ్ కంపెనీని దేవుడు తప్ప మానవ మాత్రులు ఎవరూ కూడా ఆపలేరు అని చెప్పి యాష్ గారు గతంలో చెప్పారు కదా, మరి ఒక లేడీ ఎందుకు ఆపింది? ఒక లేడీ ఆపితే ఆన్పాసివ్ ఆగిపోయే లెక్కైతే దేవుడు తప్ప ఎవరు ఆపలేరు అని ఎందుకు అన్నారు అన్నట్టుగా ఒక కామెంట్ అనేది వచ్చిందన్నమాట నాకు. నేను గతంలో కూడా చెప్పానండి, ఎప్పుడు కూడా మనం ఎక్కువగా మోటివేట్ అవ్వడం మంచిదే కానీ అతి మోటివ్ అవ్వడం అతి మోటివేట్ అవ్వడం మంచిది కాదు. పైగా మన సీఈఓ గారు ఈ డైలాగ్ వేసేటప్పటికే మనకి ఆల్రెడీ ఎస్ఈసి కేసు పడింది. ఎస్ఈసి కేసు పడిన తర్వాతే సీఈఓ గారు వచ్చి ఈ డైలాగ్ వేశారన్నమాట. అంటే ఆన్ ప్యాసివ్ని దేవుడు తప్ప మానవ మాత్రులు ఎవరు కూడా ఆపలేరు అన్నట్టుగా ఆయన చెప్పాడు అనమాట. కానీ ఎప్పుడు దేవుడు ఎటువంటి వాటిని ఆపడండి, మంచైనా చెడైనా మనం మనం చేసుకునేది. జస్ట్ ఏంటంటే దేవుడి మీద భారం వేసి మనం పని చేస్తాం అంతే కదా. అంతేగాని పర్టికులర్గా దేవుడు వచ్చి దేన్ని ఆపడు. అది మన దాంట్లో ఉన్న లోటుపాట్లు లుసుకులు వాటి పట్టుకునే మన మనుషులు ఆపుతారు. ఈ విధంగానే ఆ లేడీ ఆన్ ప్యాసివ్లో ఉంది. ఆన్ ప్యాసివ్లో ఆవిడకి స్టార్టింగ్లో ఎంఎల్ఎం కాన్సెప్టు చెప్పి ఎంత వస్తే ఎంత వస్తాయని చెప్పిన తర్వాత ఆవిడకి అఫిలియేట్ సిస్టమ్కి వచ్చిన తర్వాత ఆవిడకి నచ్చలే. అంటే ఎంఎల్ఎం కాన్సెప్టే లీగల్ కాదు, కానీ లీగల్ కాని దాని నుంచి లీగల్గా మనం వెళ్దాం అనుకుని ఎప్పుడైతే అఫిలియేట్ సిస్టమ్కి వచ్చామో ఆవిడకి అఫిలియేట్ సిస్టంలోకి వచ్చిన తర్వాత నచ్చలేదు. కాబట్టి ఈ కారణాల చేత అప్పట్లో రెండు వేల ఇరవై మూడు ఆగస్ట్ ఆ టైంకి మనకి ఎస్ఈసి కేసు అనేది వేసింది. దాదాపు రెండు సంవత్సరాలు మనం నానా కష్టాలు పడి ఎంతో కొంత పెనాల్టీ కట్టి ఆఖరికి మన కంపెనీనే ఆపే పొజిషన్ వచ్చింది, ఆన్ బేస్ని పక్కన పెట్టే పొజిషన్ వచ్చిందన్నమాట. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఎవరిని కూడా తక్కువ అంచనా వేయలేము. కాబట్టి మనం చేసే దాంట్లో లోటుపాట్లు లుసుకులు లేకుండా జాగ్రత్తగా చేసుకుంటే ప్రాబ్లం ఉండదు. ఓకేనా? కాబట్టి కొత్త కంపెనీలైనా సరే ఇటువంటి లోటుపాట్లు లుసుకులు లేకుండా మనం స్టార్ట్ చేయగలిగితేనే ఫ్యూచర్లో అయినా సరే మనం సక్సెస్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. అంతేగాని ఎవరో కొంతమంది లీడర్స్ హడావిడిగా మాకు కొన్ని డిగ్రీలు ఉన్నాయి, మేము అది మేము ఇది అని చెప్పుకున్నాం తప్ప చదువుతో సంబంధం ఉందండి. ఇప్పుడు మన వాళ్ళు ఎవరు ప్రోడక్ట్స్ తయారు చేయట్లేదుగా, ప్రోడక్ట్స్ తయారు చేస్తుంది కంపెనీ. ఇప్పుడు నాకు నాలుగైదు డిగ్రీలు ఉన్నంత మాత్రాన నేను ప్రోడక్ట్స్ తయారు చేస్తానా? జస్ట్ ఇక్కడ విచిత్రం ఏంటంటే గవర్నమెంట్ జాబులు ఉండి కూడా మన వాళ్ళు అతిగా ప్రమోట్ చేస్తున్నారు. మీకు కనీసం జాబ్స్ ఉన్నాయి, జాబ్స్ లేని వ్యక్తుల గురించి మీరు కూడా ఆలోచించాలండి. ఎందుకంటే మీరు మోటివేట్ చేయడం వల్ల వాళ్ళు ఇంకా అతి మోటివేట్ అయిపోయి పనులు చేయడం మానేయడం, అప్పులు చేసుకోవడం, ఇంట్లో ఖాళీగా కూర్చోవడం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఇప్పటికైనా కొద్దిగా హైప్ క్రియేషన్ తగ్గించుకోండి. ఇప్పుడు మీకున్న ఫ్రేమ్ మీకు ఉంది కదా, అలాంటప్పుడు ఇంకా హడావుడి చేసి ఇప్పుడు కూడా మళ్ళీ ఏడు తారాలు వస్తాయి, పది తారాలు వస్తాయని చెప్పి హడావుడి చేస్తున్నారు. ముందు స్టార్ట్ అవనివ్వండి, ముందు డబ్బులు స్టార్ట్ అయినాయి. ఆ గతంలో మనకి ఏడు సంవత్సరాలు బట్టి ఒక్క రూపాయి కూడా ఎవరు ఆన్ పేసు నుంచి తీసుకోలేదు. చాలా తక్కువ మంది, మహా అయితే ఒక వెయ్యి మందికి మాత్రమే ఆ క్రిప్టో కరెన్సీ ద్వారా ఇచ్చారు తప్ప మిగతా వాళ్ళకైతే అమౌంట్లు పడలేదు కదా. కాబట్టి మళ్ళీ అదే రిపీట్ రిపీట్గా మాట్లాడడం అనేది ప్రజెంట్ కరెక్ట్ కాదని మన ఫౌండర్స్ ఒపీనియను, అలాగే నా ఒపీనియన్ కూడా. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇనిట్ టు వినిట్ అంటే అర్థం నాకు గతంలో అర్థం కాలేదండి, ఇప్పుడు అర్థమైందని చెప్పి ఒక ఆయన కామెంట్ పెట్టాడు. నాకు కూడా విచిత్రం అనిపించింది. ఏంటంటే in it to win it, మీరు రండి మేము గెలిపిస్తాం. కానీ ఇక్కడ మనం వెళ్ళాం కానీ మనం గెలలేదు, కంపెనీకి డబ్బులు వెళ్ళినాయి అంతే కదా. మనం విన్ అయ్యాం, కంపెనీ విన్ అయ్యిందని చెప్పి ఒక సరదాగా ఒక ఆయన కామెంట్ పెట్టారన్నమాట. ఒక రకంగా చూసుకున్నప్పుడు నాకు కూడా నిజమేనేమో అన్న ఫీలింగ్ వచ్చింది. ఎందుకంటే గతంలో కంపెనీ మనకి చెప్పిన మాటల్లో కనీసం ఒక టెన్ పర్సెంట్ కూడా వాళ్ళ ఆన్ బేస్ గురించి కేవలం మీకు వన్ పర్సెంటే తెలుసు, ఆన్ బేస్ గురించి మీకు కేవలం టూ పర్సెంటే తెలుసు అని చెప్పి బాగా వదరగొట్టారు. మనం కూడా అదే మైండ్ సెట్లో ఉండిపోయాం. ఎందుకంటే మనం పర్టికులర్గా వెళ్ళి చూడలేదు కాబట్టి చెప్పినవన్నీ కూడా అదేవిధంగా ఉంటాయేమో, ఆ రేంజ్లో నిజంగా తయారు చేసారేమో అనుకున్నాం. కానీ మనకు వచ్చిన ప్రోడక్ట్స్ అన్నీ డెమో ప్రోడక్ట్స్, ఏవి కూడా అఫీషియల్గా రిలీజ్ చేయాలి గతంలో కూడా. కాబట్టి ఈ అన్ని తప్పుల్ని కంపెనీ దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఆ తప్పులు జరగకుండా ఉంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతుందండి. లేదు గతంలో చేసిన మాయ మాటలే మేము చెప్తాం, గతంలో చెప్పినట్టే మేము హైప్ క్రియేట్ చేస్తామంటే ఖచ్చితంగా నష్టపోయేది కంపెనీ ఈసారి. ఎందుకంటే డబ్బులు పెట్టించే టైం వచ్చినప్పుడు మాత్రం నేను నైంటీ నైన్ పర్సెంట్ దానికి వ్యతిరేకనే. డబ్బులు పెట్టకుండా ఫ్రీగా ఇస్తా అన్నారు కాబట్టి నేను మళ్ళీ కొత్త కాన్సెప్ట్ గురించైనా ప్రజెంట్ చెప్తున్నాను అనమాట. ఓకేనా? కాబట్టి గతంలో చేసిన హడావుళ్ళు ఏం లేకుండా ఉంటేనే మనం ముందుకెళ్ళడానికి ఛాన్స్ ఉంది. ఓకే, ఇక్కడ వరకు మీకు క్లియర్. ఇప్పుడు మనకి లింక్స్ ఏమైనా వచ్చినాయి అంటే లింక్స్ అనేవి ఎవరికి కూడా రాలేదండి. లింక్స్ వచ్చేటప్పుడు అంటే లింక్స్ షేర్ చేసేటప్పుడు కూడా మళ్ళీ ఇంకో పాపప్ ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే లింక్స్ అనేవి షేర్ అయినాయి చెక్ చేసుకోండి అన్నట్టుగా ఒక పాపప్ మళ్ళీ ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి కొద్దిగా వెయిట్ చేద్దాం అఫీషియల్ ఇన్ఫర్మేషన్ కోసం. ఓకేనా? ఇది కూడా మీకు క్లియర్. ఎవరికి కూడా ఇంకా లింక్స్ అనేవి రాలేదు. ఎవరైనా వచ్చాయని చెప్తే నేను నిన్న చెప్పినట్టే స్క్రీన్ షాట్లు తీసి పెట్టమంటే అప్పుడు మనం నమ్ముదాం. అవి ఫేక్ మెయిల్స్ కూడా అయ్యి ఉండొచ్చు. ఓకేనా? అసలైన క్వశ్చన్ ఏంటంటే ఈ తొంభై రోజుల దాకా ఈ యొక్క కొత్త కంపెనీలో మనకి డబ్బులు రావా? ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే యాష్ గారు మన క్రిస్ జాన్సన్ సార్కి చెప్పిన ప్రకారం ఆయన ఏం చెప్పాడంటే తొంభై రోజుల్లో ప్రతి ఒక్క ఫౌండర్ ఫౌండర్ అనలేం మనం, ఎందుకంటే కొత్త దాంట్లో ఏ పేరు ఉంటుందో ఏంటి ఎవరికి తెలియదు కాబట్టి ప్రతి తొంభై రోజుల తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఒక మంచి పొజిషన్కి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది అన్నట్టుగా చెప్పారంట. అంటే మంచిగా ఇన్కమ్ తీసుకొని అందరూ కూడా లైన్లోకి వస్తారు అన్నట్టుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు అన్నమాట. గతంలో అమౌంట్లు రాలేదు కాబట్టి ఈసారి మాత్రం తొంభై రోజుల్లోనే అమౌంట్లన్నీ వచ్చి మంచి పొజిషన్ రావడానికి ప్రయత్నం చేస్తారన్నట్టుగా చెప్పారు. అంటే ఇక్కడ ఖచ్చితంగా అందరూ కూడా సక్సెస్ అయిపోయి ప్యాసివ్ ఇన్కమ్ వచ్చేసి ఖాళీగా ఉంటారంటే అలా కాదు, బట్ ఎంతో కొంత ఇచ్చి ముందుకు వెళ్ళడానికి ఛాన్స్ ఉందన్నట్టుగా చెప్పారు. ఓకేనా? మనం కూడా గతం నుంచి ఏం చెప్తున్నాం, డిసెంబరు డిసెంబర్ నెలలోపు మనకి అన్ని విషయాలు జరుగుతాయని దిలాన్ సార్ చెప్పారు గతంలో కూడా. అంటే డిసెంబర్ కల్లా కంపెనీ లాంచ్ అవుతుంది, కొత్త కంపెనీ అంటే ఎప్పుడైనా డిసెంబర్ కల్లా అంటే ఎప్పుడైనా అవుతుంది అనుకున్నాం. కాబట్టి ఇప్పుడు కూడా మనం ఇక్కడ ఎక్స్పెక్ట్ చేస్తుంది ఏంటంటే అమౌంట్లు అనేవి ప్రోడక్ట్ అనేది మనకు వచ్చిన తర్వాత, అంటే ప్రజెంట్ మనకి ఇంకా లింక్స్ రావాలి, లింక్స్ వచ్చిన తర్వాత కేవైసీలు అన్నారు, కేవైసీల తర్వాత కేవైసీలు ముందు ఉంటాయా లేదా మీటింగ్ ముందు ఉంటుందో తెలియదు. ఈ నెల అయితే అమౌంట్లు అయితే ఈ నెలలో రావండి, నేను గతంలో కూడా చెప్పాను. ఈ అక్టోబర్ నెలలో మనం పేమెంట్లు లాంటివి ఎక్స్పెక్ట్ చేయడం అసాధ్యం. కేవలం లింక్స్ రావడము, కేవైసీలు, వెబినార్, ఇంతకు మించి గొప్పగా అయితే మనం ఏమీ ఎక్స్పెక్ట్ చేయకూడదు. చేస్తే మళ్ళీ మనం ఇబ్బంది పడతాం అన్నమాట. ఓకేనా? అర్థం చేసుకోండి. దాని తర్వాతే మిగతా స్టెప్స్ ఉంటాయి. దాని తర్వాత కంపెనీకి సంబంధించిన ట్రైనింగ్ సెక్షన్లు అంటున్నారు, ఇవన్నీ జరగడానికి కొద్దిగా టైం అనేది ఖచ్చితంగా అవుతుంది. అయిన తర్వాత మనకి ఏ రకంగా ఇన్కమ్ జనరేట్ చేస్తారన్నది విషయం ఎవరికి కూడా తెలీదు. రిజిస్ట్రేషన్ ఫ్రీ మంచిదే, ఫ్యూచర్లో మళ్ళీ ప్రొడక్ట్స్ కొనాలంటే, మళ్ళీ ప్యాకేజీలు కట్టాలంటే, మళ్ళీ వేరే వాళ్ళతో కట్టించాలంటే ఇంత ఇంత హుషారుగా ఉన్న ఫౌండర్స్ అందరూ కూడా మళ్ళీ టక్కుమని డీలా పడిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అతిగా మనం ఆలోచించకుండా ఆయన చెప్తారు, గతంలో కూడా మనకి చాలాసార్లు చెప్పారు, మీకు మంచి పొజిషన్లో తెస్తాను, మీ మీ ఏరియాలో మీరే ధనవంతుల్లా ఉంటారు, మీ ఏరియాని మీరే కంట్రోల్ చేసే అంత స్థాయిలోకి వస్తారని చెప్పారు గతంలో కూడా. బట్ మాటలు కాదు, ఇక్కడ చేతల్లో చూపిస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది చెప్తున్నారు, మోటివేట్ చేస్తున్నారు, వాళ్ళ టీం వాళ్ళకి మాత్రమే మోటివేట్ చేస్తున్నారని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ వాళ్ళు చేసే వాయిస్లు కానీ వాళ్ళు పెట్టే మెసేజ్లు కానీ వేరే గ్రూపుల్లోకి వెళ్ళి వాళ్ళు కూడా డిస్టర్బ్ అవుతున్నారు. డిస్టర్బ్ అయ్యి ఇక్కడ కంపెనీని తిడతారు. నాలాగా జెన్యున్గా చెప్పే వాళ్ళు కూడా ఎవరు జెన్యున్ ఎవరు కాదో తెలియట్లే పాపం వాళ్ళకి. ఎందుకంటే పది యూట్యూబ్ చూసి నా యూట్యూబ్ కూడా చూస్తే వాళ్ళకి అర్థం కాదు. చూసేది ఒకటినే ఫాలో అయ్యారు అనుకోండి ప్రాబ్లం ఉండదు. ఓకేనా? కాబట్టి ఇక్కడ నేను ఏం చెప్తానంటే ఈ తొంభై రోజుల్లో మనకి పేమెంట్లు ముందుగా స్టార్ట్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. కానీ ఎలా ఇస్తారనేదే క్లారిటీ లేదు. అంటే పేమెంట్లు ఇస్తారంటే ఎలా ఇస్తారు అంటే ప్యాకేజీలు కట్టించిన తర్వాత ఆ కమిషన్ అనేది ఇస్తారా, లేదంటే ఫ్రీగా ఇవ్వడానికి అసలు ఆ ఛాన్సెస్ ఎలా ఉన్నాయనేది ఇంకా మనకు చెప్పాల. ఓకేనండి. కాబట్టి పేమెంట్లు ఇవ్వాలనుకుంటే ఇస్తారు, కానీ ఎలా ఇస్తారో మాత్రం ఎవరికి క్లారిటీ లేదు. అలాగే ఆన్ పేస్లో కట్టిన ప్యాకేజీలు కానీ ఆన్ పేస్లో తీసుకున్న ఫౌండర్షిప్ మెంబర్షిప్లకు కానీ ఈ కొత్త దానికి లింక్ ఉండదు. అందులో ఉన్న టీంలకు కానీ ఏ వీటికి లింక్ ఉండదు, నేను చాలాసార్లు చెప్పా. కాబట్టి ఆన్ పేస్ని వచ్చి పేమెంట్గా అది సపరేట్గా ఆన్ పేస్ ద్వారానే అది మహమ్మద్ కమాల్ దగ్గర అమౌంట్ హోల్డ్ అయినాయి అని చెప్పారు. ఇప్పుడు గతంలో దుబాయ్లో అన్నారు. ఎనీవే అవన్నీ మనం పక్కన పెడితే ఆ అమౌంట్లు మళ్ళీ వాళ్ళు రికవరీ చేసుకున్న తర్వాతే మనకి ఇస్తారు. అప్పుడు దాకా మనకి ఆన్పాసివ్ అమౌంట్లు ఎక్స్పెక్ట్ చేయడానికి అవకాశం లేదు. ఓకేనా? కాబట్టి మీ అందరికీ క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ తొంభై రోజుల్లో మనకి అమౌంట్లు ఇవ్వడానికి అంటే ఎప్పుడైనా సరే తొంభై రోజులు ఎప్పుడైనా సరే అమౌంట్లు అనేవి స్టార్ట్ అవుతాయి. ఈ తొంభై రోజుల తర్వాత మీరు అందరూ మంచి పొజిషన్లో ఉంటారు అన్నట్టుగా సీఈఓ గారు వచ్చి మన క్రిస్ జాన్సన్ సార్కి చెప్తే ఆ క్రిస్ జాన్సన్ సార్ వచ్చి మనకి యూట్యూబ్ లైవ్లో చెప్పాడు. ఇది మాట మొత్తం కథ. ఓకేనా? ఇక్కడ ఎవరు కూడా డైరెక్ట్గా యాజ్ సార్ నుంచి అఫీషియల్గా మనకైతే రాలేదు, బట్ వాళ్ళకి మాత్రం అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ వెళ్ళింది. ఇక్కడ ఆయన చెప్పేది ఏదో పాపప్లో చెప్పరు, ఎందుకంటే ప్రూఫ్ కింద ఉంటుందనో మరేంటో తెలీదు. ఎప్పుడు కూడా పాపప్లోనే యూట్యూబ్లో ఇలాంటి విషయాలు చెప్పరు, సైలెంట్గా మన ఎల్సీ మెంబర్స్కి చెప్తారు. ఆ ఎల్సీ మెంబర్స్ వచ్చి మనకు చెప్తారు. కానీ అవి నైంటీ నైన్ పర్సెంట్ జరిగేదానికన్నా ఆగే ఎక్కువైపోతున్నాయి. కాబట్టి కొద్దిగా ఇప్పుడైనా హైప్ క్రియేషన్ తగ్గించుకుంటే బెటర్ అని నేనైతే అనుకుంటున్నాను. కొంతమంది లీడర్స్ కూడా పర్సనల్గా రిక్వెస్ట్ చేస్తున్నాను. మనందరికీ కూడా నా మీద చాలా పెద్దవాళ్ళు మీరు, చాలా వయసు వచ్చింది, చాలా చదువుకున్నారు కూడా. ఇప్పుడు కూడా అదే హడావిడి మెయింటైన్ చేసి పోనీ చేసేవాళ్ళు గతంలో అన్నిటినీ కూడా ఎందుకు మీరు రిమూవ్ చేస్తున్నారు, మీ యొక్క పాత జ్ఞాపకాలను ఎందుకు తుడిచేస్తున్నారు, మరి పాత ఆటలు ఏమైనా లుసుకుబాట్లు ఉన్నాయా అన్నీ మేము చూస్తామని భయపడ్డారా? చాలా ఉన్నాయి. ప్రతి ఒక్కరు చిట్టా అనేది నా దగ్గర జాగ్రత్తగా ఉంది. టైం వచ్చినప్పుడు వదులుతాను, అప్పుడు మనం చూసుకుందామండి. ఎందుకంటే మంచి చేయకపోయినా పర్లేదు కానీ చెడు చేసేవాళ్ళు నేను అస్సలు వదలను. ఓకేనా? ప్రజలకు మంచి చేయకపోయినా నేను పట్టించుకోను, కానీ ఎవరైతే చెడు చేస్తున్నారో వాళ్ళని అస్సలు వదలను నేను. ఖచ్చితంగా పట్టుకుందాం వాళ్ళందరినీ కూడా. మీ దగ్గర ప్రూఫ్లు లేకపోయినా మీ గురించి నేనైతే ప్రూఫ్లన్నీ సేకరిస్తున్నాను. ప్రతి ఒక్కరి చిట్టా మన చేతిలోనే ఉంటుంది. ఫ్యూచర్లో ఎవరైనా తోకాడిస్తే తోకాచేద్దాం. ఓకేనండి? ఈ వీడియోలో అయితే ఇంతే ఉంది. కాబట్టి తొంభై రోజుల్లో అమౌంట్లు ఎప్పుడైనా రావచ్చు అన్నట్టుగా, అలాగే తొంభై రోజుల తర్వాత ప్రతి ఒక్కరు మంచి పొజిషన్లో ఉంటారు అన్నట్టుగా సీఈఓ గారు క్రిస్ జాన్సన్ సార్ చెప్పారు. ఇది మాట కరెక్ట్. ఓకేనా? కాబట్టి ఇక్కడ నేను నా సొంతంగా చెప్పేది కాదు, ఇది వాళ్ళు చెప్పింది మాత్రమే చెప్తున్నా. ఎప్పుడు కూడా నేను డబ్బుల మ్యాటర్లు కానీ టీముల మ్యాటర్లు కానీ నేను సొంతంగా చెప్పనండి, కంపెనీ నుంచి అఫీషియల్గా వస్తేనే చెప్తా. ఓకేనా? కాబట్టి అందరూ ప్రశాంతంగా ఉండండి. ఈ నెలలో అయితే మనం పేమెంట్లు ఎక్స్పెక్ట్ చేయలేము నైంటీ నైన్ పర్సెంట్, అది తర్వాతే మనకు తెలుస్తుంది. ఓకేనా? లింక్స్ వచ్చిన తర్వాత కూడా నేను కన్ఫర్మేషన్ చేస్తాను, మీరు టెన్షన్ తీసుకోవద్దు, ఏ పడితే ఆ లింక్స్ని నొక్కద్దు. Thank you. వీడియోలు ఇంతే ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే ఎటువంటి పెట్టుబడి పెట్టకుండా ఫ్రీగా వచ్చే కాన్సెప్ట్ల గురించి చెప్తున్నాం, అవి కూడా డిసెంబర్ నెలకల్లా ఒక రేంజ్లోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది, అవి మీరు తెలుసుకుంటారు. Thank you, thank you all.